సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో భాగంగా నారాయణపేట జిల్లా కేంద్రంలో సమ్మె రెండవరోజుకు చేరుకుంది. నేడు ఉద్యోగులు పట్టణంలో ర్యాలీ నిర్వహించి అనంతరం స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి మెమరాండం సమర్పించారు. తదుపరి జిల్లా విద్యాధికారి కార్యాలయానికి చేరుకుని అక్కడ అధికారులకు మెమరాండం సమర్పించారు. దీక్షా శిబిరంలో సమగ్ర శిక్ష ఉద్యోగులకు పీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, తపాస్ జిల్లా ప్రధాన కార్యదర్శి నరసింహ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా తపాస్ జిల్లా ప్రధాన కార్యదర్శి నరసింహ మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులు కోరే కోర్కెలు గొంతెమ్మ కోర్కెలు కావని, కావున ప్రభుత్వం సానుకూలంగా స్పందించి రెగ్యులరైజ్ చేయాలని, అంతవరకు పే స్కేలు చెల్లించాలని కోరారు. తదుపరి పీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ విద్యాశాఖలో వివిధ పేర్లతో గురుకులాలు, కేజీబీవీల పేర్లతో నడుస్తున్న ఇవన్నీ విద్యాశాఖ పరిధిలోకి వస్తాయి అని, కావున సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి వారిని రెగ్యులరైజ్ చేయాలని కోరారు. అలాగే పాఠశాలలో పనిచేసే టీచర్లను కేజీబీవీలకు పంపే ప్రయత్నం చేస్తున్నారు, కావున అది విరమించుకోవాలని, దీని ద్వారా పాఠశాలలో విద్యా వ్యవస్థ కుంటుపడుతుంది అని అన్నారు. కావున ప్రభుత్వం బేషరతుగా సమగ్ర శిక్ష ఉద్యోగులతో చర్చలు జరిపి వారి న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో పీఆర్టీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకట్రెడ్డి, తపాస్ నారాయణపేట మండల అధ్యక్షులు విశ్వనాథ్ రెడ్డి, పీఆర్టీయూ మండల అధ్యక్షులు రఘువీర్, టీపీటీఎఫ్ జిల్లా కార్యదర్శి రెడ్డప్ప, సమగ్ర శిక్ష ఉద్యోగులు గౌరమ్మ, గంగమ్మ, విజయ, శాలిని, ఎల్లాగౌడ్, మహిపల్, రాజశేఖర్, రాజు, అల్తాఫ్, శివకుమార్, శశికాంత్ రెడ్డి, రాజేష్, మధు, రవి, అనితలు మరియు జిల్లాలోని సమగ్ర శిక్ష ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేసి జిల్లా అధికారులు మన వినతి పత్రాన్ని తీసుకుంటున్నారు. కాబట్టి ఉపాధ్యాయ సంఘాలు కూడా ఈరోజు మనకు మద్దతుగా విచ్చేసి ఉన్నాయి. వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు.